Hi friends, welcome back to our channel Ismart Uma talks. జిల్లేడు ఆకు పైన మీరు కోరుకున్న వ్యక్తి పేరును ఇలా రాస్తే చాలు, వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కేవలం 5 నిమిషాల్లో వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు. అంత సూపర్ ఫాస్ట్ రిజల్ట్ అనేది ఈ జిల్లేడు ఆకుకుందనమాట. జిల్లేడు చెట్టు అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. జిల్లేడు చెట్టు అనేది మనకు ఒక రకంగా చెప్పాలంటే దేవతా వృక్షం అనమాట. జిల్లేడు పూలను మనం పూజలకు కూడా ఉపయోగిస్తూ ఉంటాము. మనకు దేవతా వృక్షంగా కాబట్టి దానికి పూజలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అతీంద్రియ శక్తులు అనేవి ఈ జిల్లేడు ఆకుకు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రకృతి యొక్క శక్తి అలాగే దైవం యొక్క శక్తి కూడా ఈ జిల్లేడు చెట్టుకి ఉంటుంది. కాబట్టి ఈ జిల్లేడు ఆకుతో చేసే పరిహారానికి ఏంటంటే మనకి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. జిల్లేడు చెట్టు అంటే మనకి బ్లూ రంగులో ఉండే జిల్లేడు పూలు ఉంటాయి, అలాగే తెలుపు రంగులో ఉండేటటువంటి జిల్లేడు పూలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ పరిహారానికి ఏంటంటే తెల్ల జిల్లేడు పూలు ఉన్నటువంటి చెట్టు యొక్క ఆకు కావాలి. ఎందుకంటే తెల్ల జిల్లేడు పూలు ఉన్నటువంటి చెట్టుకి పవర్ అనేది ఇంకాస్త అధికంగా ఉంటుందన్నమాట. మనకు ఖర్చు లేని పరిహారం. కానీ దాని యొక్క రిజల్ట్ను చూసి మళ్ళీ ఈసారి మీరే కావాలని చేసుకుంటారనమాట. అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అంటే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, న్యాయమైన రిలేషన్స్కు మాత్రమే చేసుకోవాలి, ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు పరిహారాలు. అలా చేస్తే మీకేంటంటే యూజ్ అనేది ఉండదన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ప్రేమించిన అమ్మాయి అబ్బాయి కోసం, అలాగే ఏదైనా ప్రేమించిన అబ్బాయి ఒక అమ్మాయి కోసం, ఒకళ్ళ కోసం, అంతేగాని ఇద్దరు కోసం ముగ్గురు కోసం కాదు. అలాగే భార్యాభర్తలు కొంతమంది అనుకోని కారణాలతో దూరం అవుతూ ఉంటారు, అలాంటి వారి కోసం అవ్వచ్చు. లేదా ఏదన్నా అంటే కొంచెం మానసికంగా కొన్నాళ్ళు కలిసిమెలిసి ఉన్న తర్వాత మనం నమ్ముకున్నటువంటి వ్యక్తులు దూరం పెట్టేస్తూ ఉంటారు. అలాంటి ఏదన్నా కారణాలు ఉంటే మీరు వారి కోసం చేసుకోండి. ఒక న్యాయమైన బంధం కోసం చేసుకోవాలి, కానీ ఎవరికి పడితే వాళ్ళకి చెప్పేటటువంటి పరిహారాలు కాదు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఈ పరిహారం అనేది ఎలా చేయాలనేది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9989113230. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు తప్పనిసరిగా పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. అంటే ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, కానీ గురువు గారికి ఒక్కసారి కాల్ చేస్తే చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేయండి.
ఇది వచ్చేటప్పటికి అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు. అంటే ఆడవారు మగవారు ఇట్లా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట.
మీరు చేసే రోజు కాస్త నాన్ వెజ్ అనేది తినమాకండి. అలాగే చక్కగా స్నానం చేసి నీట్గా ఉన్న తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారం మీరు ఏ రోజైనా ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. మీకు కొంతమందికి సెంటిమెంట్గా కొన్ని రోజులు ఉంటాయి, కొంతమందికి గురువారం అని, కొంతమందికి ఆదివారం అని చెప్పేసేసి ఇట్లా మీకు నచ్చిన, లేదా సోమవారం, ఇట్లా మీకు ఏదైతే ఇష్టమైనటువంటి రోజు ఉంటుందో అలాంటి రోజు మీరు చూసుకొని చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనము మంచి కోసము, మనం ఇష్టమైనటువంటి వ్యక్తి కోసం చేసేటటువంటి పరిహారాలకు ఈ రోజు ఆ రోజు అని ఇలాంటివి అనేది ఏది ఉండదండి. మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడు మనకు దైవం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే తప్పుగా చేస్తూ ఉంటారు, ఎవరికి పడితే వాళ్ళకి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఎలాంటి యూజ్ అనేది ఉండదనమాట. కొంతమంది ఏంటంటే జనము చాలా దారుణంగా తయారయ్యారనమాట. అంటే ఇక వాళ్ళని కొంతమందిని మనం మాట్లాడటానికి కూడా మాటలు ఉండవండి. ఇక అసలు అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోకపోవటమే చాలా బెటర్ అనమాట. అట్లాగా మీరేంటంటే ఒక న్యాయమైన రిలేషన్ కోసం చేసుకోండి. చేసుకొని రిజల్ట్ దానికి వస్తుంది. కానీ ఎలా పడితే అలా చేసేస్తే ఎవరికి పడితే వాళ్ళకి చేసేసి రిజల్ట్ రాలేదక్క అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అలా ఎలా వచ్చింది చెప్పండి? ఇప్పుడు ఫ్రెండ్స్ కోసం వాళ్ళ కోసం కూడా మీరు చేసుకోవచ్చు. కొంతమంది తోబుట్టువులు దూరం అవుతూ ఉంటారు. ఇట్లా ఇలాంటి వాటి కోసం మీరు చేసుకోవచ్చు. అంతేకాని అసలు అంటే వాళ్ళు ఇష్టం అని చెప్పి మీకెంత ఇష్టమో వాళ్ళకు కూడా ఒకప్పుడు గతంలో మీ మీద కూడా ఇష్టం ఉండి ఏదన్నా కారణాలు చొప్పున దూరం అయితే అలాంటప్పుడు మీకు యూజ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా అసలు మీరు ఇష్టపడుతున్న విషయమే వాళ్ళకు తెలియకుండా, అసలు ఏమీ అర్థం కాకుండా వాళ్ళు ఎక్కడో ఉండి మీరు ఇక్కడ ఉండి ఇట్లాంటివి మీకు కుదరదనమాట. కాబట్టి ఏదైనా ఒకరి కోసం చేసుకోండి, న్యాయమైన బంధం కోసం చేసుకోండి. ఇక దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే జిల్లేడు, తెల్ల జిల్లేడు ఆకు ఒకటి కావాలి. తెల్ల జిల్లేడు చెట్టు యొక్క ఆకు అనేది ఒకటి కావాలి. ఆకును తీసుకుని ఆకును కట్ చేసినప్పుడు కొంచెం తర్వాత ఏదన్నా కళ్ళకాడికి కానివ్వండి ఇలా తగలనీమాకండి. ఎందుకంటే అవి కళ్ళకు అవి తగలకూడదు. శుభ్రంగా హ్యాండ్స్ వాష్ చేసుకుని తర్వాత మీరు చక్కగా మీరు పరిహారం పూర్తయిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసేసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఆ తెల్ల జిల్లేడు ఆకు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఒకటి రెడ్ కలర్ స్కెచ్ పెన్ కూడా తీసుకోండి. రెడ్ కలర్ స్కెచ్ పెన్ తోటి ఏంటంటే మీకు ఇష్టమైనటువంటి వారి పేరును అలాగే దాని కింద మీ పేరును రాసేసేయండి. పైనేమో మీకు ఇష్టమైనటువంటి వారి పేరును రాయండి. ప్లస్ పెట్టేసేసి కింద మీకు ఇష్టమైన మీ పేరును రాసేసేయండి. అలా రాసేసేయండి. ఇది రెడ్ కలర్ స్కెచ్తో రాయాలన్నమాట. ఎందుకంటే ఎరుపు ఏంటంటే దోష నివారణకు చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి రెడ్ కలర్ స్కెచ్చే రాసుకోండి. మనకు ఆకు ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటుంది, పెన్ ఏమో రెడ్తో వాడుతున్నాం కాబట్టి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా రాసేసిన తర్వాత మీరేం చేస్తారంటే దాని మీద చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ చల్లండి. చల్లేసిన తర్వాత ఏం చేస్తారంటే 2 మిరియాలను కూడా దాని మీద పెట్టేసేసేయండి. 2 మిరియాలను కూడా పెట్టేసేసేయండి. పెట్టేసిన తర్వాత దారం తీసుకోండి. అది ఏ దారమైనా వైట్ దారం అవ్వచ్చు, ఎల్లో దారం అవ్వచ్చు, లేదా రెడ్ కలర్ దారం అవ్వచ్చు, ఏదైనా సరే ఒక దారం తీసుకోండి. తీసుకొని దాన్ని ఏంటంటే ఆ ఆకుని ఇట్లా ఫోల్డ్ చేసేసి మడత పెట్టి ఇట్లా చుట్టేసేసేయండి. చుట్టేసేసిన తర్వాత అదేంటంటే మనకు ఒక తాయెత్తులాగా తయారవుతుందనమాట. దాన్ని మీరేం చేస్తారంటే అది పట్టుకోండి, మీ యొక్క ఎడమ చేత్తో పట్టుకోండి. పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఏ కారణం చొప్పున వాళ్ళు దూరం అయ్యారు అన్న విషయం మీకు తెలుస్తుందనమాట. వాళ్ళు మళ్ళీ గతంలో లాగా మాతో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, వాళ్ళు మా దారికి రావాలి అని చెప్పేసేసి మీరు చక్కగా చెప్పుకొని ఈ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య అనేది తొలగిపోవాలి, మేము సంతోషంగా ఉండాలి, మేము ప్రేమించిన వాళ్ళు మా దగ్గరకు రావాలి అని చెప్పేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఒక్కసారి మీ ఎడమ చేత్తో పట్టుకున్నాక మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు ఆకుతో తిప్పేసేసుకోండి. మీకు ఏదన్నా నరదిష్టి ఉన్నా కూడా తొలగిపోతుంది అనమాట. సమస్య పూర్తిగా పూర్తిగా వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా తిప్పేసేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే దాన్ని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీటిలో కానీ పడేసేసేయండి. పడేసేసేటప్పుడు ఆ సమస్య పోవాలి, మా ప్రేమ మాకు సొంతం అవ్వాలి అని చెప్పేసేసి నీటిలో కానీ లేదా ఏదన్నా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో కానీ పడేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. అంటే ఇక మనం ఏంటంటే పరిహారం చేసాము, దానిపైన అది చూసుకుంటుంది, ఇక మీరు మామూలుగా వచ్చేసేసేయండి. ఇలా చేసి మీరు ఇంటికి వచ్చినటువంటి కొన్ని క్షణాల్లోనే మీకు ఫోన్ కాల్ రావటం కానీ లేదా మెసేజ్ రావటం కానీ వారి దగ్గర నుంచి లేదా వాళ్ళు చేయలేదనుకోండి, మీరే చేయండి. ఒకసారి చేసి అసలు మీ మనసులో ఏముందో చెప్పండి అని చెప్పేసేసి క్లియర్గా అడగండి. ఎందుకంటే గతంలో ప్రేమించినటువంటి మనుషులు కాబట్టి అంత తేలిగ్గా వాళ్ళు కూడా వదులుకోవాలని చెప్పేసేసి అనుకోరు. ఖచ్చితంగా ఆ యొక్క రిజల్ట్ అనేది మీకు, ఆ పరిహారం యొక్క రిజల్ట్ అనేది మీకు చూపించి వాళ్ళ దగ్గర నుంచి అంతకు ముందల కోపంతో మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా కాస్తో కుస్తో మార్పు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా అద్భుతంగా ఈ రిజల్ట్ అనేది మీకు చూసి అంటే చాలా బాగా వస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ మరి మీ దారికి రావటం, వాళ్ళు మీ సొంతం అవటాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి చాలా సింపుల్గా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. ఇలా చేశామని చెప్పేసి ప్రత్యేకంగా మీరు ఎవరికి చెప్పాల్సిన పని లేదనమాట. అర్థమైంది కదా? ఇది అబ్బాయినా అమ్మాయినా చేసుకోవచ్చు. చక్కగా స్నానం చేసి నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, నియమాలు మాత్రం జాగ్రత్త అనమాట. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీ యొక్క విలువైన కామెంట్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.